నమస్తే. ఎన్నికల సమయం దగ్గర పడటంతో ఆంధ్రాలో పార్టీల అధినేతలు తమ పార్టీల అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. పొత్తులో భాగంగా ఈసారి ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో టికెట్ దక్కని నేతలు తమ ఆక్రోశాన్ని వెళ్లగ్రక్కుతున్నారు. కొందరు అగ్రెసివ్గా నిరసనలకు దిగుతోంటే మరికొందరు సాఫ్ట్గా తమ బాధను వ్యక్తపరుస్తున్నారు. తాజాగా సోషల్ మీడియాలో జనసేన సీనియర్ నేత బొలిశెట్టి సత్యనారాయణ పోస్ట్ పెట్టారు. దశాబ్ద సమయం ధనాన్ని వెచ్చించినా తనకు పోటీ చేసే అవకాశం ఇవ్వలేదంటూ అసంతృప్తి వ్యక్తం చేశారు. కనీసం పిలిచి మాట్లాడలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సంపాదనను, కుటుంబాన్ని వదిలి పార్టీ సిద్ధాంతాల కోసం దశాబ్దం పాటు శ్రమించినా గుర్తింపు లేదన్నారు. ఇప్పుడు కావాల్సింది సంయమనం, చేయాల్సింది యుద్ధం అని పేర్కొన్నారు. మన ప్రభుత్వం వస్తోంది, అందరికీ న్యాయం చేస్తుందంటూ పోస్టు పెట్టారు. ఓవైపు నిర్వేదం, మరోవైపు ఆశావహ దృక్పథంతో బొలిశెట్టి చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. పార్టీ అంటే కొన్ని త్యాగాలు తప్పవని, అందుకు సరైన సమయంలో ప్రతిఫలం ఉంటుందని జనసేన కార్యకర్తలు కామెంట్స్ పెడుతున్నారు. పార్టీ వాయిస్ బలంగా వినిపించిన బొలిశెట్టి లాంటి వారికి సీటు ఇవ్వకపోవడం దారుణమని మరికొందరు అంటున్నారు. జనసేనకు 40 అసెంబ్లీ, 5 ఎంపీ సీట్లు అయితేనే గౌరవప్రదం అంటూ గతంలోనే బొలిశెట్టి సత్యనారాయణ తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. 40కి తగ్గకుండా సీట్లు ఇవ్వడమే కాకుండా పవర్ షేరింగ్ కూడా ఇవ్వాలంటూ గతంలో బొలిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. TV9లో పాల్గొన్న అనేక డిబేట్లలోనూ ఈ అంశంపై తన వాదనను స్పష్టంగా తెలియజేశారు. గౌరవప్రదమైన సీట్లు తీసుకుంటాం, పవర్ షేరింగ్ కూడా ఉంటుందని ఆశాభావం వ్యక్తం చేశారాయన. తొలి చర్చల్లో భాగంగా తీసుకున్న 24 సీట్లకే బొలిశెట్టి అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పుడు 21 సీట్లకే జనసేన పరిమితం అవ్వడంతో బొలిశెట్టి కొంత నిరాశకు గురైనట్టు తెలుస్తోంది. అందులో ఆయనకు సీటు లేకపోవడం మరింత బాధ పెట్టినట్లుగా ఆ పోస్టును బట్టి తెలుస్తోంది. కాగా బొలిశెట్టి సత్యనారాయణ చాలా తెలివైన నాయకుడని, కాబట్టి ఆయన వైసీపీలో చేరితే ఖచ్చితంగా జగన్ తగిన విధంగా గౌరవిస్తారని పలువురు చెబుతున్నారు. మరి బొలిశెట్టి సత్యనారాయణ వైసీపీలో చేరుతారా లేదా అనేది వేచి చూడాలి.